ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ జగన్మాత బాలాత్రిపుర మహంకాళి ధ్యాన మందిరం సభ్యులకు మరియు భక్తులకు, యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు కిరే ప్రభాకరాచారి. ఎంతోమంది అనుభవంతో కూడుకున్న ఉపాసకుల ద్వారా కానీ, వైద్యుల ద్వారా కానీ, మరియు వాస్తు నిపుణుల ద్వారా కానీ, వేద బ్రాహ్మణుల ద్వారా కానీ కొన్ని కార్యక్రమాలు ఇక్కడ చేపడుతూ వారి సలహా మేరకు నా అనుభవాలతో ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ముఖ్యముగా ఈ కేంద్రం ద్వారా వివాహం కుదరని వారికి, సంతానం లేని వారికి, మరియు బాలారిష్ట దోషంలో ఉన్న వారికి, మరియు ఆయుర్వేద సేవ, వాస్తుకు సంబంధించిన విషయాలు ఎన్నో రకములైన సలహాలతో ఈ కేంద్రాన్ని అందరి అనుభవాలతో సేవ చేయడం జరుగుతుంది. మన తెలంగాణ ప్రాంతమే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా ఇక్కడ భక్తులు రావడం జరుగుతుంది. ఎన్నో రకములైన ఆయుర్వేద ప్రకారంగా కానీ, మాంత్రిక తాంత్రిక ద్వారా బాధపడే గ్రహ సంబంధంతో బాధపడే వారికి పూజల ద్వారా కాకుండా మాంత్రికం ద్వారా కానీ, అనారోగ్యంతో ఉన్నవారికి మందుల ద్వారా కానీ వైద్యం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మధ్య ఎంతోమంది సంతానం అయిన తర్వాత ఎన్నో రకాలైన ఇబ్బందులు జరగడం జరుగుతుంది. ఎలాంటి నక్షత్ర దోషం లేకున్నా పిల్లలకు జిద్దుగా ఏర్పడము, వాళ్ళు ఎదుగుదల లేకపోవడము, కాళ్ళు సన్నగా ఉండటము, తోలు తోలుగా ఉండటం, పిల్లలు కళ్ళు మూసుకుపోవడము, రాత్రింబవళ్ళు ఏడవటము, మరియు జిద్దు ఇలా ఏర్పడుతున్నది. ఇలాగే ఈ మధ్య నా దగ్గరికి మహారాష్ట్ర నుంచి ఒక వ్యక్తి రావడం జరిగింది. వారికి సంతానము అయింది, కానీ ఆ పిల్లగాడు వారంకో రోజు హాస్పిటల్ చుట్టూ, మాంత్రికుల చుట్టూ తిరగడం జరిగింది. ఆ వైద్యం గురించి మా కేంద్రానికి వాళ్ళు సంప్రదించడం జరిగింది. ఇంతకుముందు ఆ అమ్మాయికి సంతానం కానప్పుడు మా దగ్గరికి రావడం జరిగింది. అమ్మాయికి మాంత్రికం ద్వారా తీసివేసి మేము పంపించడం జరిగింది. తర్వాత ఆయుర్వేద ప్రకారంగా కొన్ని మందులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఆ అమ్మాయికి కొడుకు పుట్టిండు. అప్పుడు నుంచి ఆ బాబుకు హాస్పిటల్ చుట్టూ, వైద్యుల చుట్టూ తిరగడం జరుగుతుంది. వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ఆ బాలారిష్ట దోషం ఉన్న వారికి ఎలాంటి వైద్యం కానీ, ఎలాంటి పూజలు కానీ పనిచేయాలి. మేము చేసే వైద్యంలో ఎంతోమందికి మేము బాలారిష్ట దోషంలో ఉన్న వారికి ఒక రకమైన వైద్యం చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ బాలారిష్ట సోకి సోకిన వారు నిద్రపోవడం ఉండదు, జిద్దుగా ఏడవడము, మరియు ఆ జ్వరం రావటం, ఆ జ్వరంలో ఫిట్సు రావడం లాంటివి జరుగుతుంటాయి. తల్లిదండ్రులు ఎంతో బాధతో ఇక్కడికి రావడం జరుగుతుంది. వాళ్ళున్న లక్షణాలను బట్టి మేము వైద్యం చేయడం జరుగుతుంది. ఈ లక్షణములు ఉన్నవాళ్ళు మా కేంద్రానికి వచ్చి ఇక్కడ మాంత్రికం ద్వారా కొన్ని వైద్యం చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. అలాంటి ఉన్న పిల్లలు తల్లిపాలు తాగకపోవడం మరియు ఒకవేళ తల్లిపాలు తాగినా విరేచనంతో ద్వారా కానీ రకరకాలుగా బయటికి వెళ్ళిపోవడం జరుగుతుంది. పై పాలు అంటే బయటి పాలు కొంతమందికి వినకడం జరుగుతుంది. కొంతమంది తల్లిపాలు తాగిన ఎదుగుదల లేకపోవడం ఇలాంటి జరుగుతాయి. కనుక ప్రతి ఒక్కరు ఇది గ్రహించి దానికి సంబంధించిన వైద్యము మా కేంద్రంలో చేయడం జరుగుతుంది. కానీ ముందుగా ఆ పిల్లవాని లక్షణము మీకు యూట్యూబ్లో పెట్టడం జరిగింది. అలాంటి పిల్లలు ఎవరైనా ఉంటే మా కేంద్రానికి తీసుకొని రాగలరు. ఆ పిల్లగాని లక్షణం ముందుగా మేము చూపించడం జరుగుతుంది. ఆ పిల్లగాని లక్షణములు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు మాకు తెలియజేయడం జరిగింది. మేము ఈ దాన్ని యూట్యూబ్లో పెట్టడం జరిగింది. ఈ మొదటి భాగంలో వాళ్ళ లక్షణం చూపించడం జరుగుతుంది. తర్వాత భాగంలో ఆ పిల్లవానికి వైద్యం ఎలా చేయడమో మీకు చూపించడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్కరూ ఈ వీడియోను పూర్తిగా చూసి మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయాలి. మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఫోన్ ద్వారా తెలియజేసినా మేము చెప్పగలము. ఇక్కడికి రాని వారు ఫోన్ల ద్వారా తెలుసుకోగలరు. ఆ వైద్యం ఎలా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు మేము ఇప్పుడు చూపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఇది గమనించి మీరు ఈ కేంద్రానికి రావాల్సిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ ధన్వంతరాయ నమః. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. సర్వే జన సుఖినో భవంతు. ఇదిగో కాలు మీద కాలు వేస్తున్నాడు కదనమ్మా, కాలు మీద కాలు వేస్తుండా
ఆ,
ఇట్లా ఉల్టా సీదా కాలు.
కాలు మీద కాలు పెడతారేమో.
మీ మహారాష్ట్రలో ఎక్కడ చూపించలేదా మరి? మంత్రం వేస్తారు, చెట్టు కడతారు కదా అట్లా.
మార్కెట్
చెట్టు కట్టిండ్రు కదా, కట్టిండ్రు.
చెట్టు కట్టినా కానీ తక్కువ లేదా?
నువ్వు ఇట్లా ఉన్నాడు చూడు, తక్కువ ఉన్నదా ఎక్కువ ఉన్నదా నీకు
ఏ ఆ జిద్దు రావద్దు. చెట్టు కడితే కాలు మీద కాలు వేసేంత వరకు జిద్దు ఉంటుంది.
అందు గురించి చేయలే, జట్టు కట్టలే. అయితే వాడు జర పక్క ఇది ఉన్నాడని
దిష్టికి కట్టుకున్నారేమో కానీ ఆ దానికి పోదు.
బక్కగా ఉండే దానికి.
సో తోలు తోలు ఉంటారు పిల్లలు.
అట్లానే ఉన్నాడని కట్టిన.
తోలు లేకని ఇప్పటికి ఎదుగుదల ఉండదు. ఇప్పటికైనా మీకు గుర్తుపెట్టుకోండి, ఇప్పటికైతే ఎదుగుదల ఉండదు. పిల్లలు ఏజ్ మీద పడతారు కానీ ఎదుగుదల ఉండదు. ఇది తోలు ఇట్లా కాలు సన్నము, పాలు పాలు తాగి తినకపోవడం. పాలు తాగుతున్నాడా? దయ్యం తాగినట్లు తాగుతాడు పాలు. ఎన్ని తాగినా జర సన్ సన్ను నోట్లెక్కలు తీసినాం అనుకో కిర్రమంటాడు. ఇక నువ్వు తాగిన కొద్దీ ఇంకా పిల్లగానికి ఇక ఎన్ని కొంతమంది తాగరు తల్లిపాలు, కొంతమంది తాగిర్రు అనుకో ఎట్లుంటుంది తెలుసా?
అట్లా చేస్తాడు.
కిర్రుమంట మనం పాలు లోపలికి తల్లి సన్ను తీసిందనుకో ఇక కీకలు పెడతారు.
ఉమ్.
ఇక ఎన్ని తాగామని కొంటికి పట్టదు ఈ పిల్లగానికి.
అట్లనే ఉన్నాడు, ఇంకా అట్లనే ఉన్నాడని తీసుకొచ్చినాం కదా.
బాలారిష్ట దోషం ఇది. నువ్వు మరి ఎన్ని దినాలు ఏం చేసినావు మనం?
నేను నిద్రపోయినా
బాలారిష్ట దోషానికి ఎవరికైనా చెప్తున్నా నేను, నువ్వు పూజల వల్ల కాదు ఇది. మన నందినికి ఏం చేసినాం మనం? పూజ చేయలేం కదా. పూజ చేసినామా? పూజ చేస్తే పిల్లలు కాకూరా మీకు. ముందు కాపురమే చేయన్నది. ఎంత సతాయించింది మనకి? ఏమ్రా సతాయించింది ముందు.
ఉమ్, ఉమ్, సరే.
సతాయిస్తేనే కదా మనం ఆ పద్ధతి చేసినాం. ఆ పద్ధతి చేసినాక ఆ పిల్లగాని తల్లి ఎఫెక్ట్ పిల్లగాని మీద పడ్డది ఇప్పుడు.
ఉమ్.
అందు గురించి చెప్తున్నా నేను, ఎప్పుడైనా జాగ్రత్త. ఇప్పుడు ఏడు సంవత్సరాల వరకు ఆ పిల్లగాని జాగ్రత్త చూసుకోవాలి.
ఏడెండగా చూడగలరు.
ఏడు కొంతమందికి పదమూడు సంవత్సరాలు, కొంతమందికి ఏడు సంవత్సరాల వరకు ఈ దోషం ఉంటుంది. దోషం ఉన్నప్పుడు ఏమవుతుందంటే అప్పుడే చూస్తూ అవుతారు, అప్పుడే సడన్గా వస్తారు.
ఉమ్.
మీరు మీరు చెరుకు కొట్టడానికి ఎక్కడ పోతున్నారు? పండర్పూర్ సైడ్ పోతున్నారా? పోయిన పిల్లగాని జాగ్రత్త చూసుకోవాలి. నేను ముందే చెప్తున్నాను. నేను ఇప్పటి వరకు పిల్లలు సంసారం కాలేదనుకున్నాం, పిల్లలు కాదనుకు నేనే ఫెయిల్ అవుతున్నా.
ఉమ్.
ఈ పిల్ల మీద నేను ఫెయిల్ అవుతానేమో ఎంతో భయపడ్డా నేను. లేదా మందు తాగానికి వచ్చిన మీకు పద్ధతి ఉన్నది. మా దిక్కోళ్ళు రారు, టైంకు రారు. మీరు ఎనిమిది గంటలకల్లా రావాలంటే ఎనిమిది గంటలకల్లా వచ్చిర్రు, మందు తాగిపించినాం పిల్లలకు. మా దగ్గర ఇదే బిదరికెళ్ళ వాళ్ళు వస్తున్నారు, వాళ్ళకి ఇప్పటికీ పిల్లలు కాలేదు. ఈ ఊరు దాటగానే వామిటింగ్ చేసుకుంటుంది ఆ పిల్ల. అందు గురించి చెప్తున్నా, పిల్లగాన్ని మీరు జాగ్రత్త చూసుకుని నేను వీడియో చేసి పెడతా. మీకు పిల్లగానికి ఏమైనా నేను చూస్తూనే ఉంటా. మాకు మీ ఈమె ఉన్నది కదా ఈమె.
ఉమ్.
సరే నేను చూడకుండా మీరు మహారాష్ట్ర దిక్కు చేరుకోవటానికి పోతారు. ఎవరైనా చూస్తే అయితే హాస్పిటల్ చూపిమని నేను చెప్తా. ఈమెమంటది, ఒకసారి ఫోటో పెడుతుంది కథం, చూసుకోమంటున్నా. చూస్తున్నా లేదా? ఇప్పటికైనా పిల్లగానికి ఇప్పటి వరకు నీకు పిల్లలు కాలేమో అనుకుని అందరూ డమ్మి చేసిర్రు.
ఇంకో చిన్న
మరి కోతి లేక పుట్టిండాడు. ఇగో ఈ ఈ స్థాయి నుంచి ఈ స్థాయిలో ఉన్నాడు పిల్లగాడు. చూసినావా ఇప్పుడు ఎట్లున్నాడు, ఇట్లున్నాడు. ఫోన్ల మీదనే చూస్తున్నా కనుక అట్లా ఉన్నాడు. ఆ పిల్లగాడు తీసేసా కనుక గట్టిగా అదే అదే
ఈడు కాడు, ఈడు చిన్న తమ్ముని కొడుకున్నాడు.
అట్లయితారు పిల్లలు. అగో అట్లుంటారు. వీడు గట్టిగా అవుతాడు కానీ లేకపోతే మీరు కరెక్ట్ చేయకపోతే గట్టిగా గాడిగా కుట్టుపడిపోతారు పిల్లలు. ఏ టైంకు పెరగాలంటే పెరగరు.
అదైతే కరెక్టే. ఇప్పుడు ఈరోజు ఈ సంవత్సరం అయితే ఇప్పుడు ఏం చేయాలని
పిల్లగానికి నందినికి తీసేసినట్టు తీసేయాలి.
ఇప్పుడు ఇప్పుడైతే చెరుకు పోతాడు కదా.
కాదు దసరా అయినాక అయితే అవుతుంది.
ఇప్పుడు దసరా అయినాక ఉంటలేరు, రేపు పది తారీఖు వెళ్ళిపోతున్నారు.
పోలు మరి నేనేం చేస్తా, మధ్యలో ఒకసారి రండి.
మా అప్పుడు
అప్పుడు వచ్చినాక
మధ్యలో ఒకసారి నాకు ఫోన్ చేసి రండి, నేను సామాన్లు తెచ్చుకోవాలి, అవన్నీ ఉంటుంది, మనుషులు ఉండాలి నా దగ్గర.
చెరుకు చెరుకు కొట్టి వచ్చినాక.
మీరు అక్కడ పోతారు కదా, పండర్పూర్కి వెళ్ళి ఎన్ని కిలోమీటర్లు ఉంటారు మీరు పోయే పనికి?
అక్కడికి అది ఏ ఊరు గుర్తులేదు
ఇగో పోతే పండరపూర్ పోతాడు, లేకపోతే ఇంకా వాడు ముందర
ఇంకా కడల్లో పోతాడు.
కర్ణాటక.
కర్ణాటక తీసుకోపోతాడు.
ఎక్కడైనా పోండి మీరు, మహారాష్ట్ర పోండి, పండల్పూర్ పోండి, ఎక్కడ షోలాపూర్ ఎక్కడైనా నాకు సంబంధం లేదు. కానీ ఒక్కసారి నాకు ఫోన్ చేసి దసరా పున్నమ వరకు నేను చూడ. ఇప్పుడున్న కేసులు ఈ సుట్టిగో ఈ సుట్టి తీసేసే కేసులు ఉన్నాయి కానీ మేము చూడం. ఆల్రెడీ చదివిన నేను ఆల్రెడీ నేను వాట్సాప్లో పెట్టేసిన.
ఎప్పుడేం చేయాలా, నువ్వు జర మంచిగా చేయి, యంత్రాలు పెట్టు, మనకి ఏమైనా కట్టు.
అరే యంత్రంతో పోదమ్మా, ఇది యంత్రంతో కడితే ఇప్పుడే తాయితలు బండి తాయితలు కట్టినా పోదు. నువ్వు మొత్తం మెడ నిండా తాయితలు నడుమును.
అట్లా కాదు, ఇప్పుడైతే మనకు మన కోరునికి యంత్రం కట్టు, తర్వాత అయితే మనం ఇప్పుడు పాడవ చేసేస్తారు కదా, అప్పుడు ఇంకా మళ్ళా తీసుకొస్తా. ఎనిమిది రోజులు నీ దగ్గర ఉంటా పిల్లగాని తీసుకొని, అప్పుడు ఏం చేసే నువ్వు చేయరా.
ఎనిమిది రోజులు అవసరం లేదు.
నేను ఎనిమిది
మీరు వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా ఇగో ఈ పంతులు చేసింది కేసు? పంతులు గిట్ట మీరు గుర్తుపెట్టుకోలే, పైసలు ఉంటాయి పోతాయి. మీకు స్థిరాస్తి
నేను సరిపోతే కూడా మీకు మరిపియా నేను, నీకు సరిపోతే నీకు మరవా, మంచిగా ఉంటుంది.
చచ్చిపోతే గిట్ట కాదు, నేను గిట్ట మహారాష్ట్రనే ఉదిగిరి గురించి ఇప్పుడు భార్య భర్తలు మర్చికుంటున్నా మీరు చెప్పుడు తల్లిదండ్రులు. అమ్మా మీ కోడలు సతాయిస్తుందా ఇప్పుడు?
తల్లి
అదే అదే
అప్పుడు మంచిగా లేకుండే కదా వీళ్ళతోటి. నవ్వకండి, మంచిగా ఉంటుందా మీతోటి?
నాకు అల్లుడు అన్నప్పుడు వద్దు, నాకు పిల్లలు విడిసబెడతాను.
ఇడిచి పెడతాన్నాడు కదా ఇప్పుడు నందిని ఏమంటున్నావు నువ్వు? ఇడిచి పెడతావా అవన్నీ?
ఇప్పుడు ఒక రెండు రోజులు తీసుకోవాలి పెట్టుకుంటే నేను అది
ఇడిచి పెడతావా చెప్పు. అప్పుడు వద్దన్నావు కదా.
ఇప్పుడు వస్తలేను.
అప్పుడంటే ఇప్పుడు ఏమంటారు
అప్పుడు అన్నవా లేదా చెప్పు. అప్పుడు అన్నవా లేదా? ఏమన్నా అడిగినా కానీ చెప్పకండి పిల్ల.
అప్పుడు అన్న అనలేదా?
అన్నవా లేదా?
నాకు గుర్తులేదు.
కదా ఇదర్లాగా ఇక్కడ పట్టుకోరా, ఇది పట్టుకో కర్రా, నువ్వు వీడే ఇట్లా పట్టుకో. ఇక్కడ ఏం పేరు పెట్టినా?
ఇలా తిరగండి, ఇలా తిరగండి. అబ్దుల్ అబ్దుల్
అబ్దుల్ అంటే మీ పేరు దర్గా పేరేమో.
అగోయిందా
కేసులు ఏం చేయాలి, పేరేమో అబ్దుల్ పెట్టాలి.
కేసులు అంటే ఇదే అవినాష్
నేను పుట్టిన దాకా నేను తిప్పలు పడాలి, మంచిగా అబ్దుల్ పేరు పెట్టినావు.
అవినాష్ అవినాష్ పేరు అది. అబ్దుల్ అంటే
అవినాష్.
అభిలాష
అవినాష్
ఇప్పుడైతే నిజామాబాద్ ఉన్నది కదా, బడి పడున్నది కదా,
చూస్తున్నాడు కదా బాగా.
పెదగుట్ట అన్నది లేదు, అది పేరున్నది అది.
మంచిగా చూసుకోవాలమ్మా.
అంటే
ఇప్పుడైతే నేను అందరు తీసుకో.
కరోనా కరోనా టైంలో గిట్ట నేను ఉదిగిరికి వచ్చినా, నేను ఎందుకు వచ్చినా పైసల కోసానికి వచ్చినా, బాగలేక
అప్పుడే వచ్చిన ఉదయం
ఎవరన్నా ఎంతకున్నారా మాకు చేసేటోళ్ళు చేసేటోళ్ళు?
నాయన మా నాయన సరిపోయాడని నన్ను గురించి నీకు రాదు
రావాలి కదా ఈమె కర్ణాటక. మేము లాక్డౌన్లో వచ్చినప్పుడు ఆడికి వచ్చినప్పుడు ఈమె రావాలి కదా, మహారాష్ట్రకు వచ్చినప్పుడు రాలేదు.
మోపడి వచ్చిన నాయన ఇంటికి వచ్చిన లేదు. ఆగో ఇంకా అట్లే ఉన్నారు వాడు, ఏం చేయాలని
వాళ్ళు వస్తలేరు కదరమ్మా. నేను గిట్ట ఏం
ఇంకా
వాడు ఏడిసి ఈడెత్తుంటాట, ఏడపోతాట, మంచిగా ఏడది.
అబ్దు ఏం పేరు పెట్టిరా మమ్మీ? అబ్దుల్.
ఏం పేరు పెట్టాలా నువ్వు చెప్పు మళ్ళా.
ఇప్పుడు మేమైతే అబ్దులు పెట్టినాము, నువ్వు చెప్పు.
అవినాష్ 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 అని పేరు అవినాష్.
అనకతన
పాము ఊపర్ పావు చాలరా వేస్తుండ అట్లా?
ఇట్లే ఏడుసుడు ఉన్నదా?
భయా
ఇట్లే ఒక్క చెప్తున్నారంటే మంచిగా.
అయినా అయినా అయినా
నేను మా సంగీతకు అప్పుడే చెప్పిన, వాడు ఎట్లా పుట్టిండు ఎట్లా సిద్ధి చేస్తాడని అట్లా చెప్తాను. పుట్టాకనే చెప్తా పిల్లగాని లక్షణం.
ఇప్పుడు అయితే ఇంకా పోరగాడు మందు పోయాలంట. మా చిన్న తమ్ముడు పోరగాడు కాలే, నీకెలా మందు తీసుకోవత్తా వస్తే వస్తేనే కాదు.
ఉమ్. ఇప్పుడు ఏ హాస్పిటల్ అయింది కాన్పు?
కాన్పు పర్వెట్లయినా
ప్రైవేట్లో అయిందా నీకు?
నలభై వేలు అంటుంది.
నాకు ఉమ్?
నలభై వేలు పోసిన, నలభై వేలు పోసినట్లు మగ పిల్లగాడు
ఉమ్.
మళ్ళీ స్వామి ఫోన్ పెట్టినాను నాకు చెప్పాలా?
కాలే.